చాలామందికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. రెండవది, నేను బాగా పాటలు పాడతాను. బా మనం పాడామంటే పక్షులు ఆలకించాయి, ఆలకించాల్సిందే. కుక్కలు పారిపోతే ఆ సంగతి తెలియదు వీడికి, భయపడి. పక్షులు ఆలకిస్తే అంట. అసలు మన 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 టోన్కి, మన గొంతుకి, మన పాటకి అభిమానులు ఉన్నారన్నా అంటున్నాడు ఒకడు. అంటే పాటలు బాగా పాడతావా? అవును, నేనే. నాకంటే ఎక్కువగా పాడే వాళ్ళు ఎవరో ఎవరు లేరు. గర్వం అది. ఏ రీజన్తో గర్వం? మూడవది, నేను లేకపోతే సంఘంలో అన్నా కొన్ని జరగవు. నేను లేకపోతే కొన్ని ఆగిపోతే అన్నా, నేను రాకపోతే అసలు సంఘం పని అయిపోయినట్టే. అసలు నేను ఎవరిని అనుకున్నారు సంఘంలో? స్తంభాన్ని. నేను నేను లేకపోయినా రాకపోయినా కూలిపోద్ది సంఘం. అన్నీ మనమే సంఘంలో. నేను లేకపోయినా రాకపోయినా ఇక అయ్యగారి పని అయిపోయినట్టే, ఆయనకి కాళ్ళు చేతులు లేనట్టే, అవుటాడ్ అయిపోయినట్టే. ఇక ఆ సేవ సాగదు, ఇక ఆ సంఘం డెవలప్ అవదు. ఏంటిది? ఇది కూడా గర్వమే, ఇది కూడా గర్వమే. దీనిని బట్టి ఆలోచన చేయాలి, వెంటనే గ్రహించాలి, గమనించాలి. ఏంటంటే సాతాను మనలను ఆవహిస్తున్నాడు. ఎలా ఆవహిస్తున్నాడో తెలుసా? సాతాను ఎలా ఆవహిస్తున్నాడు అని తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. అర్థమైందండి? ఇవన్నీ కొంచెం కొంచెంగా చిన్న చిన్నవిగా ఉంటాయి, కానీ ఇటువల్ల చాలా పెద్ద పెద్ద నష్టాలు ఉంటాయి. అవునండి, ఈ రోజుల్లో కొంచెం ఆస్తి ఉందనుకోండి, గర్వం ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఒక అరెకరం ఉంటే చాలు, పట్టుకోలేం, మాటనరు.
సొంత స్థలము సొంత ఇల్లు ఉంటే చాలు గర్వం. బంగారం ఉన్న గర్వమే, డబ్బులున్న గర్వమే, వెనక ఏదన్నా ఉందంటే గర్వం. అసలు ఈ మధ్య కొంచెం కొంచెమేనండి, కొంచెం గ్లామర్ ఉంది అంతే, ఎక్కువ గ్లామర్ కూడా కాదు, కొంచెం గ్లామర్ ఉన్న గర్వమే. అర్థమైందండి? ఇవన్నీ చిన్న చిన్నవి. ఉద్యోగాన్ని చూసి గర్వించే వాళ్ళు లేరా? ఇవన్నీ రీజన్లు అన్నమాట. అర్థమైందండి? గర్వానికి కారణం ఇవే సిగ్నల్స్ వంటివి. అపవాది మనలను ఆవహిస్తున్నాడు అనటానికి సిగ్నల్స్ అన్నమాట. ఓ పాస్టర్ గారు అంటున్నాడు, మా ఊర్లో సభలు పెడితే నేనే పెట్టాలి, ఇంకెవడు పెట్టకూడదా? ఎవడు పెట్టలేడా? ఎవడు పెట్టలేడు. సభలు పెడితే నేనే పెట్టాలి, మీటింగ్ పెడితే నేనే పెట్టాలి, ఇంకెవరు పెట్టలేరు. అదేంటండి ఈ మధ్య వాళ్ళు కూడా పెట్టారు కంటే, వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా నా హస్తం ఖచ్చితంగా అందులో ఉండి తీరాలి, లేకపోతే ఆ సభ జయప్రదం కాదు. ఏంటిది? నా హ్యాండ్ ఉండాల్సిందే సభలో. ఇది కూడా గర్వమే ప్రియులారా, ఇది కూడా గర్వమే. అర్థమైందా ప్రియులారా? అది కనుక మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి? ఎన్ని సిమ్టమ్స్ అంతే.